గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో అక్రమాలకు, దందాలకు తావులేదు. ప్రభుత్వ whip G D Nellore M L A doctor V M Thomas. నియోజకవర్గానికి ఎన్హెచ్ఎస్ రహదారులు మణిహారం లాంటిదని G D Nellore M L A doctor Thomas. Gangadhara Nellore నియోజకవర్గంలో అక్రమాలకు, దందాలకు చోటు లేదని ప్రభుత్వ whip G D Nellore M L A doctor V M Thomas అన్నారు. బుధవారం గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో గత నెల రోజుల నుండి అక్రమాలకు నిలయంగా జీడీ నెల్లూరు జరుగుతుందని కథనాలపై ఆయన స్పందించారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎలాంటి అక్రమాలు జరగలేదని, అన్ని ఎన్హెచ్ఎస్ హైవేలకు మట్టి వెళ్లాయని, అవి రోడ్డు పనులకు మాత్రమే వెళ్లిందని ఆయన అన్నారు. ఎన్హెచ్ఎస్ హైవేలు గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి మణిహారం లాంటిదని అన్నారు. ఎన్హెచ్ఎస్ రహదారులను చూసే గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి కంపెనీలు వస్తున్నాయని అన్నారు. నియోజకవర్గంలో రైతులు పౌరుడు భూములకు ఎర్రమట్టి తరలించి వ్యవసాయం చేసుకోవచ్చని, దానిని అడ్డుకునే ప్రయత్నం తాను చేయనని చెప్పారు. ఎర్రమట్టి నియోజకవర్గం నుంచి ఎక్కడికి తరలిపోలేదని, బిల్లులు లేని మట్టి కూడా ఎన్హెచ్ఎస్ హైవే రోడ్లు మాత్రమే వెళ్ళిందని పేర్కొన్నారు. ఎంతమంది తప్పుడు ఆరోపణలు నాపై చేసినా నా చొక్కాకు మరక అంటదని, నియోజకవర్గ అభివృద్ధి చేయడమే నా అజెండా.
సంవత్సరాలుగా కంటిన్యూస్గా ఇక్కడ ఖచ్చితంగా గ్రావెల్ పోవాల్సిందే. గ్రావెల్ లేదంటే ఈ రోడ్డు ఖచ్చితంగా ఈ four to six lane road development అయ్యే ప్రసక్తే ఉండదు. మీ అందరికీ తెలుసు, ఈ తచ్చూరు రోడ్డు ఎవరు చేసిందంటే కేసీసీ అనే ఒక కంపెనీ. అన్నీ కూడా చూడండి, నాకు డ్రోన్ నా దగ్గర కూడా అన్నీ కూడా విజువల్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా అవే. ప్రతి ఒక్క పిక్చర్ మీరు చూడండి. ఎస్ఆర్పురం కనికాపురంలో ఉండే ఆ మొత్తం గుట్ట కూడా ఇవన్నీ కూడా గ్రావెల్కు యూజ్ చేశారు. అంటే ఈ గ్రావెల్ అన్నీ కూడా రోడ్డు వరకు పోతుంది. ఆ రోడ్డు ఎలా ఉంటుందంటే బెంగళూరు తచ్చూరు హైవే రోడ్డు ఇలా ఉంటుంది. కొంతమంది మూర్ఖులు, బుద్ధి లేని వాళ్ళు అన్నీ కూడా సోషల్ మీడియాలో తప్పుడు తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ థామస్ గ్రావెల్ తీసుకోబోతున్నాడు అంటే నేనే ఎత్తుకుపోయి ఆడేదో జేసీబీ పెట్టి నేనే లోడుకొని నేనే ఎత్తుకొని పోతున్నట్టు ఒక కట్టుకథ సృష్టించి నన్ను డీఫేమ్ చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇలాంటి పనికిమాలిన కథలంతా రాస్తే ఇక్కడ ఎవరు తగ్గే ప్రసక్తే ఉండదు. మేమైతే డెవలప్మెంట్ పైన ఫోకస్ చేస్తున్నాము. ఈ రోడ్డు తొందరలోనే మన జీడి నెల్లూరు పైన సుమారుగా నలభై తొమ్మిది కిలోమీటర్లు వెళ్తుంది. కేసీసీ అనే company almost ninety five percent complete చేసింది. ఇంకొక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఇప్పుడు జీడీ నెల్లూరు వరకు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మీకు కేసీసీ అయిపోయిన తర్వాత ఈకేకే అనే ఒక కంపెనీ ఎస్ఆర్పురం నుంచి అలానే నగిరి పైన, నగిరి నుంచి అట్లనే తిరువళ్ళూరు పైన అప్ టు మనకు ఆదా అదాని కాట్రుపల్లి పోర్ట్ వరకు ఈ రోడ్డు పోతుంది. సో ఈ రోడ్డు డెవలప్ అవ్వాలంటే మీకు రెండే రెండు పాయింట్స్ ఉన్నాయి. ఏ పాయింట్స్ ఉన్నాయంటే దగ్గర ఒకటి జీడి నెల్లూరు, ఇంకొకటి వచ్చి మనకు వచ్చి జీడి నెల్లూరు కాన్స్టిట్యున్సీ, ఇంకొకటి నగిరి కాన్స్టిట్యున్సీ. ఒకటి మన జీడి నెల్లూరులో పాలసముద్రం మండలంలోనే పక్కనే ఉంటుంది. అక్కడ నుంచి రిసోర్సెస్లో మట్టి తీసుకోవాలి. అది మిస్ అయిందంటే నగిరిలో మట్టి తీసుకోవాలి. ఒకడు రాస్తాడు, ఎమ్మెల్యే థామస్ గారు దందా అని ఒకటి రాస్తున్నాడు. ఎమ్మెల్యే థామస్ గారు గాలి భానుప్రకాష్ గారు మొత్తం కూడా మట్టిని దోసేస్తున్నారు. అరే మా వృత్తి మట్టిని దోసేసి కాదబ్బా, మేము డాక్టర్లమే, నాకు హాస్పిటల్ ఉంది, నేనెందుకు మట్టి దోచేయాలి? అవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే last one month two months వచ్చి రాఘవ రాఘవ వచ్చి అపాయింట్ చేయలేదు కాబట్టి వాళ్ళు నార్మల్గా తీసుకుపోతున్నారు. ఇప్పుడు రాఘవ వచ్చేస్తుంది తొందరలోనే. వస్తే ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్కి అన్నీ కూడా పాసులు కట్టి ప్రతి ఒక్కటి కూడా లీగల్గా తీసుకుపోతారు. మనం నేను ఆపి ఉండొచ్చు, ప్రతి ఒక్క వెహికల్ని నేను స్ట్రిక్ట్గా చెప్పి ఆపుంటే నేను డెవలప్మెంట్ని ఆపినట్టు అవుతుంది. నేను గట్టిగా కొరడా తీసుకొని వాళ్ళని స్టాప్ చేస్తుంటే ఏ రోడ్డు పని కూడా జరగదు. రోడ్డు పని జరగలేదంటే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఏ డెవలప్మెంట్ ఉండదు. ఏ డెవలప్మెంట్ లేదంటే విజన్ ఫార్టీ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రతి ఒక్క మండలానికి ఒక కంపెనీ తీసుకురావాలంటే ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. దీన్ని అర్థం చేసుకొని కొంతమంది మూర్ఖులు కట్టుకథలు సృష్టించి వాడెవడో పియ్య అంట, వీడెవడో పియ్య అంట, ఆడున్నాడంట, లాంగ్వేజ్ తెలియని వాడిని కూడా పియ్య అంటున్నాడు. తమిళం మాట్లాడేవాడిని రోజా పియ్య అంటాడు ఒకడు పనికిమాలోడు. వాడికి తెలుగు రాదు, తమిళ్ రాసేదానికి రాదు, వాడిని పియ్య అంటాడు. ఇంకొకడు బియ్యం.